ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనా కూడా కాస్త అతి కష్టం మీదే అన్ని పనులు పూర్తవుతాయనే విషయం మాత్రం దృష్టిలో పెట్టుకోండి. అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, లేదా కెరీర్ అవ్వచ్చు, వృత్తి పనులు అవ్వచ్చు. ఏదైనా సరే సులువుగా ఏ పని జరగవు, అతి కష్టం మీదే జరుగుతూ ఉంటాయి. కానీ ఏ పని జరగకుండా ఉండదు, అన్ని పనులు జరుగుతాయి. కాబట్టి మీరు కొంచెం కష్టపడితే పనులు అవుతాయనే విషయం దృష్టిలో పెట్టుకోండి తప్ప ఏదో నిరుత్సాహంతో సగం సగం చేసి ఆగిపోయినా మాత్రం ఏ పని చేయకండి. ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చదవాలన్నటువంటి కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, కానీ ఏదో గోల్స్ మాత్రం విపరీతంగా ఉంటాయి. కాబట్టి కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. డిస్టర్బెన్స్లు ఎక్కువైపోతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆర్థికంగా ఎదగడానికి, సంపాదన పెంచుకోవడానికి, లేదా డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడానికి మాత్రం మంచి సమయం. డబ్బుల విషయంలో, ఆర్థిక విషయంలో, సంపాదన విషయంలో తెలివితేటలతో పాటుగా, సామరస్యతతో పాటుగా, సాహసోపేతమైన గుణాలతో పాటుగా సంపాదన పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి కూడా చేస్తారు. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం వల్ల ఎదుగుతారు, అది మొత్తం గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరినో నమ్మడం, ఎవడో ఏదో చేస్తాడు కాదు. మీ అంతటి మీరు సొంతంగా ఎదగాలి, మీ కాళ్ళ మీద మీరు ఎదగాలి, ఏదైనా సాధించాలనే తపన మీకు రావాలి. కాబట్టి భవిష్యత్తును అర్థం చేసుకోవడం, ఫ్యూచర్ని రాబోయేటటువంటి టెక్నాలజీని అర్థం చేసుకోవడం, దానికి తగ్గ మీ జీవన విధానాన్ని, మీ పెట్టుబడులని, మీ ఆదాయ వనరులని, మీ వృత్తి వ్యవహారాల్ని మార్చుకోవడం, ఇలాంటి చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ఎదుగుతారనే విషయం గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీలో చక్కని నీతి, నిజాయితీ, ప్రేమ, దానగుణం, దయాగుణం, ఆధ్యాత్మిక చింతన ఇవి బ్రహ్మాండంగా పెరుగుతాయి ఈ నెలంతా కూడా. మీ సంతానం కోసం, మీ పిల్లల కోసం మీరు చాలా ఎక్కువగా కృషి చేస్తారు. అంటే వాళ్ళ సంత వాళ్ళ యొక్క వాళ్ళకి ఏదైనా సమస్యలున్నా, వాళ్ళు ఏదైనా సమస్యలు ఇరుక్కున్నా, లేదా ఉద్యోగాల కోసం, ఆ చదువుల కోసం, ఆ వివాహాల కోసం, ఆ వ్యాపారాల కోసమా, ఇలాగా పిల్లలకి సంబంధించినటువంటి ప్రేమతోటి వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం కానీ, వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, ఆస్తులు సంక్రమింప చేయడం కానీ, ఇలాంటి వాటిల్లో బాగా కృషి చేస్తారు. పిల్లలకి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు మీరు అని చెప్పొచ్చు, వాళ్ళు ఏదైనా సక్సెస్ అయ్యారనే విషయంలో కూడా. ఇక వ్యాపార పరంగా కూడా వ్యాపారాలు చేసేటటువంటి వారికి శ్రద్ధ పెరుగుతుంది వ్యాపారాల పట్ల. ఇప్పటిదాకా ఎటువంటి తప్పులు చేశారో, ఎటువంటి వ్యాపారాలు చేస్తే అనుకూలిస్తుందో, ఎటువంటి వ్యాపారాల వల్ల లాభాలు ఉంటాయో బాగా అర్థం చేసుకుని అలాంటి వ్యాపారాలు చేయడానికి మార్పులకి బాగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. నూతన వైద్య విధానాల ద్వారా అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. కాబట్టి ఏదైనా ఇప్పటిదాకా ఒకే డాక్టర్ని పట్టుకునో లేకపోతే <clears throat> ఒకే వైద్యాన్ని చేయించుకుంటూ కాకుండా కొత్తగా మార్చడానికి ప్రయత్నం చేయండి. వ్యాయామాలు చేయండి, ఆహారం పట్ల మార్పులు తీసుకురండి, బయట ఫుడ్లు మానేయండి, జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు పూర్తిగా మానేయడానికి లేదా తగ్గించడానికి ప్రయత్నం చేయండి. అలాగే కాస్త మెడిటేషన్ చేయడం కానీ, ధ్యానం చేయడం కానీ ఇలాంటివి చేసినట్లయితే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. భవిష్యత్తు గురించి అంటే రాబోయే రోజుల్లో ఆదాయం రావడానికి పెట్టుబడులు, <clears throat> fixed డిపాజిట్లు అవ్వచ్చు, గృహాలు కొనచ్చు, పొలాలు కొనచ్చు, భూములు కొనచ్చు, ఇలాగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో మీకు ఆదాయాన్ని తిరిగి రప్పించుకునేటటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఎల్ఐసి పాలసీల, లేకపోతే టర్మ్ ఇన్సూరెన్స్ల, రకరకాల వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి పెట్టచ్చు. గృహాల మీద, భూముల మీద పెట్టేటటువంటి పెట్టుబడులు మీకు చాలా బాగా వృద్ధి అవుతాయి కాబట్టి పెట్టండి పెట్టుబడులు. బంగారం విషయంలోనూ, బంగారం కొనే విషయంలోనూ కూడా కొంచెం చిన్న చిన్న తప్పిదాలు, మోసాలు, లేదా బాగా పెరిగినప్పుడు కొనేయడం, మీరు కొన్నాక తగ్గిపోవడం, మీరు అమ్ముదామంటే తగ్గిపోవడం, మీరు కొందామంటే పెరిగిపోవడం బంగారం, ఇలాగా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం కంగారు పడిపోకుండా కొనేటప్పుడు ఒకటికి పది సార్లు బాగా అన్వేషించుకుని ప్రయత్నాలు చేయండి. అయితే కొత్తగా బంగారం కొనాలనుకున్నా, వస్తువులు కొనాలనుకున్నా ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ కూడా ఇతరుల యొక్క సహకారం బాగా లభిస్తుంది మీకు. అది ఇంట్లో వాళ్ళ, కుటుంబ సభ్యుల, స్నేహితుల, ప్రేమికుల, భార్యాభర్తల, భర్తకి భార్య, భార్యకి భర్త, తల్లిదండ్రుల అందరి సహకారం, ఒకరికొకరి సహకారం లభించడం వల్ల మీకు చాలా పనులు తొందరగా పూర్తవుతాయి. స్త్రీల వల్ల పురుషులకి, పురుషుల వల్ల స్త్రీలకి మేలు, పరస్పర సహకారాలు, పరస్పర కోరికలు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శారీరక కోరికలు కూడా స్త్రీ పురుష సంబంధ బాంధవ్యాలు పెరుగుపడతాయని చెప్పచ్చు. ఆరోగ్య అంటే అనారోగ్య సంబంధ విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు. ఎలాగైనా దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకోవాలి, లేదా ఆరోగ్యం బాగుపరుచుకోవాలి అనేటటువంటి తపన బాగా పెరుగుతుంది. ఇంకా వృత్తిపరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ ఒడిదుడుకులు విపరీతంగా ఉంటాయి. కానీ ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా, మెంటల్ టెన్షన్లు ఉన్నా కూడా వాటిని అధిగమించే ప్రయత్నం మీరు చేయగలుగుతారు. అయితే నమ్మక ద్రోహులు బాగా పెరిగిపోతుంటారు, వాడుకును వదిలేసే వాళ్ళు పెరిగిపోతుంటారు, బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, నరదిష్టి నరఘోష బాగా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే జీవిత భాగస్వామితోటి కలిసి చేసే నిర్ణయాలు లేదా వ్యాపారాలు, కలిసి చేసేటటువంటి ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఒక అండర్స్టాండింగ్తో వ్యవహారాలు చేసుకోండి. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి మాత్రం చాలా కృషి చేస్తారు, సాధించగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే కొంచెం ఆలస్యంగానైనా సరే జరుగుతాయి తప్ప జరగకుండా పోవు. కాబట్టి మధ్యలో వదిలేయకండి. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా కొంత ఉద్యోగ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. కానీ ఉద్యోగాలు పోవు, ఆర్థికంగా వృద్ధిలోకి వెళతారు. మీరు స్ట్రగుల్స్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో వాటి వల్ల మీకు మెచ్యూరిటీ వస్తుంది, నిర్ణయాలు బాగా తీసుకోగలుగుతారు. అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు అర్థం చేసుకుని, గవర్నమెంట్ని అర్థం చేసుకుని మీరు ఎదరికి వెళ్ళినట్లయితే బాగుంటుంది. ఒక్కసారి జాతక పరిశీలన కూడా చేయించుకోవాలి మీరు, ఏదైనా దోషాలు ఉంటే. ఇంకా దూర ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరాలు, లేదా విదేశీ ప్రయాణాలు, విహారయాత్రలు, తీర్థయాత్రలు, కుటుంబ సభ్యులతో యాత్రలు, స్నేహితులతోటి, ప్రేమించిన వాళ్ళతోటి ప్రయాణాలు, విందు వినోదాలు, విహారయాత్రలు కలిసి వస్తాయి. అలాంటి సమయంలో సంతోషంగా కాలం గడుపుతారు వాళ్ళతో కూడా. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు అధికారులతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కాకపోతే ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి ఉద్యోగ వ్యవహారాలు నడుస్తాయి. కానీ మీలో స్కిల్స్, మీ టాలెంట్, మీ సమయస్ఫూర్తి, మీ పనిచేసే తత్వం ఉద్యోగ కార్యాలయాల్లో అందరికీ మెచ్చుతుంది. కాబట్టి దాని ద్వారా ఉద్యోగపరంగా మీకు ఒక స్థాయికి ఒక మెట్టు ఎదిగే పరిస్థితి కనపడుతుంది. కానీ ఈజీగా ఉద్యోగాలు ఉండవు, ప్రైవేటు ఉద్యోగస్తులు ఇబ్బందులు పడతారు.
నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ జాతకాలు ఒకసారి చూపించుకోండి, గురుబలం ఉందా లేదో చెక్ చేసుకోండి. ఇక కొత్తగా ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక, మీ ప్రేమ వ్యవహారం చెబుదాం అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా చెప్పచ్చు. కాకపోతే అవతల వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వరు, కొంచెం ఆలస్యంగానే మీకు అనుకూలమైన రెస్పాండే వస్తుంది. అలాగే ప్రపోజ్ ఎవరికైనా చేసినట్లయితే అనుకూలిస్తుంది, ప్రపోజ్ చేసుకోవచ్చు. ఆహారం విషయంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ చాలా ప్రత్యేక శ్రద్ధ పెడతారు ఈ నెలంతా కూడా మీరు. ముఖ్యంగా సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు ఏదైనా కొత్త వాహనం కొనాలనుకున్నా, వాహనం మార్చాలనుకున్నా, ఎలక్ట్రానిక్ వస్తువులు వస్తువులు కానీ ఫోన్లు కానీ లేదా టెక్నాలజీకి సంబంధించిన వస్తువులు, ఇలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, భోగపరమైన వస్తువులు కొనుగోలు చేయాలనుకున్నా కొనుగోలు చేయగలుగుతారు. ఎక్కువ ఆన్లైన్ షాపింగ్లు, బట్టల మీద వాటి మీద ఎక్కువగా మీరు పెట్టుబడులు పెడతారు లేదా కొంటారని చెప్పచ్చు. వ్యాపార పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి చక్కని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించండి, పెట్టుబడులు పెట్టండి. ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాలు చేయాలన్న తపన బాగా పెరుగుతుంది. అలాగే భూముల యందు, గృహాల యందు, వ్యాపారాల యందు కంపెనీలు పెట్టడానికి, ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టడానికి చక్కని అవకాశాలు, లోన్లు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టండి. వాటికి సంబంధించినటువంటి ఏ పర్మిషన్ అయినా సరే, ఏ ఎన్ఓసీలు అయినా సరే మీకు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి. కొత్తగా ఎవరినైనా ఏదైనా ప్రారంభించాలనుకుంటే మాత్రం అద్భుతంగా ఉంది ఈ నెల, పెట్టుబడులు పెట్టండి, యోగిస్తుంది. గృహం కట్టాలనుకున్నా కొనాలనుకున్నా కూడా మీకు అవకాశాలు ఉన్నాయి, కట్టచ్చు, కొనొచ్చు. కానీ కొనేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ప్లేస్మెంట్లు అది కూడా కన్ఫ్యూజ్ అవుతారు, కొంచెం జాగ్రత్త. స్థలాలు కొనేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త. మీరు కంగారు పడిపోతే అవతల వాళ్ళ కంగారుని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి సరే మా దగ్గర అంత డబ్బులు లేవండి చూద్దామని చెప్తూ తిరుగుతుండాలి, అప్పుడు వాళ్ళే కాస్త తగ్గిస్తారు. సరే, ఏది ఏమైనా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి. కానీ ఈ ఇన్వెస్ట్మెంట్లు మీకు చా రాబోయే రోజులు చాలా బాగా ఉపయోగపడతాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అద్భుతమైన అవకాశాలు రావడమే కాదు, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని మీ అంతటి మీరే అందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ కథాంశాల్లో కానీ, ఆ డైరెక్టింగ్ విషయాల్లో కానీ, లేకపోతే ఆ ప్రొడ్యూసింగ్ విషయాల్లో కానీ ఇన్వాల్వ్ అయ్యి ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవ్వడానికి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య చక్కని ప్రీతి, అన్యోన్యత, అనురాగము, ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. అలాగే కుటుంబంలో ఉండి ఎటువంటి సమస్యనైనా సరే చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. రుణాలు చాలా శాతం తీర్చగలుగుతారు. కొత్త రుణాలు మంజూరవుతాయి, బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. గృహ నిర్మాణాలకి గృహ ఏదైనా సరే లోన్లు పెట్టుకుంటే మంజూరు అవుతాయి. వ్యాపారాలు చేయడానికి లోన్లు మంజూరు అవుతాయి. ఈ రకంగా అప్పు చేసైనా సరే పెట్టుబడులు పెట్టచ్చు. కొంతమంది అప్పులు చేసైనా సరే పెట్టుబడులు పెడితే నష్టపోతుంటారు. కానీ మీకు అలా కాదు. అప్పు చేసి వ్యాపారాలు చేసినా, ఇండస్ట్రీలు పెట్టినా, ఏం చేసినా మీకు లాభం ఉంది. అలా అని చెప్పేసి ఉత్తి గుడ్డిగా మాత్రం వ్యవహారం చేయకూడదు. లేదా పార్ట్నర్షిప్ పరమైనటువంటి వ్యాపారాలు పెట్టాలనుకుంటే జాతకాలు చూపించుకుని పెట్టాలి తప్ప ఊరికి పెట్టేస్తే నష్టపోతారు. ఇక పొలాలు, ఇళ్ల స్థలాలు, గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ట్రీట్మెంట్ చేయించుకున్నా, పూజలు చేయించుకున్నా మీకు సంతానం కలుగుతుంది. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి పూజలు చేయించుకునే ప్రయత్నం చేయండి. లేదా దానికి సంబంధించినటువంటి జాతకాలు చూపించుకోండి. లేదా ఆగిపోయినటువంటి వివాహ ప్రయత్నాలు ఎదురుగా వెళతాయి. ప్రేమించిన వాళ్ళతో వివాహ అవకాశాలు ఉన్నాయి. వివాహాలు ఏదైనా నలుగుతూ ఉంటే మాత్రం జాతకాలు చూపించుకోవాలి. జనంలో చక్కని ఆకర్షణ ఏర్పడుతుంది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీలో మీకే నేను ఏదో సాధించాలి, నేను మారాలి అన్న ఉత్సాహం పెరుగుతుంది. కోర్టు సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఏదైనా పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక మిమ్మల్ని ఇరుక్కో ఇరుకును పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. దానిని అనుసరించి డబ్బు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి కంగారు పడిపోకండి. ఎవరైనా పెద్ద మనుషుల ద్వారా రికమెండేషన్ చేయించుకోండి. పెద్ద పెద్ద పనులు ఆలస్యంగా జరుగుతాయి, కానీ కంగారు పడకండి. ఆర్థిక విషయాలు, ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీకు ఆలస్యంగా సజావుగా సా సాగుతాయి. ఆస్తి వివాదాలు లేదా కోర్టు వివాదాలు, ఇంట్లో ఏమైనా ఆస్తి వివాదాలు ఉన్నట్లయితే కనుక అన్నదమ్ములతో, అక్క చెల్లెలతోటో, కుటుంబంతోటో, స్నేహితులతోటో, ఎవరితోటో, బంధువులతోటో ఆస్తి వివాదాలు ఉన్నట్లయితే కనుక మీరు కంగారు పడిపోకండి. ఎవరైనా పెద్ద మనుషుల ద్వారా కూర్చోబెట్టుకుని ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మీటింగ్లు పెట్టుకునైనా సరే సెటిల్మెంట్ చేసుకోండి. అంతేగాని కోర్టులకు వెళ్ళిపోయారంటే ఎక్కువ దెబ్బలు తింటారు, ధన నష్టం, అందరికీ ఇబ్బందులు. అంతర్గత శత్రువులు పెరిగిపోతారు, జాగ్రత్త. నరదిష్టి ఎక్కువగా ఉంది, జాగ్రత్త. భార్యాభర్తల మధ్య విడదీయడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎక్కువైపోతారు. ప్రేమికుల మధ్య గొడవలు పెట్టడానికి, అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో అయితే మంచి మార్పు తీసుకొచ్చుకోగలుగుతారు. ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారాలు చేస్తారు. అనేక కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. కొత్త టెక్నాలజీని అర్థం చేసుకోగలుగుతారు. టెక్నాలజీని ఉపయోగించి వ్యాపారాలు చేసేవారికి లేదా ఫ్యూచర్ని అర్థం చేసుకునే వాళ్ళకి రాబోయే రోజులు భవిష్యత్తు ఉంది. ఎలక్ట్రానిక్ విద్యుత్ వాహనాలకు సంబంధించి ఛార్జింగ్ స్టేషన్లని, విద్యుత్ వాహనాలని, లేదా ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసేటటువంటి వ్యాపారాలు, ఇవన్నీ మీకు బాగా లాభిస్తాయి. ఏ పని ఎవరితో చేయించాలో ఆ పని వాళ్ళతో చేయించాలనేటటువంటి తపన, శక్తి మీకు రాబోతున్నాయి. భార్య యొక్క సహకారం భర్తకి, భర్త యొక్క సహకారం భార్యకి కలుస్తాయి. ఇష్టమైన కలయికలు, కోరికలు కూడా కనపడతాయి. కాకపోతే కొంచెం వివాహేతర సంబంధాలకి, అనవసరమైన వ్యామోహాలకి దూరంగా ఉండండి. వ్యసనాలకి వాటికి దూరంగా ఉండండి. షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాతకాలు చూపించుకోండి. అప్పులు అరువులు ఇవ్వకండి. లేదా దుర్వ్యసనాలకి, జోద ప్రక్రియలకి దూరంగా ఉండండి. బెట్టింగ్లు, స్కాముల జోలికి వెళ్ళకండి. అప్పుడు మీకు డబ్బులు నిలబడతాయి, వచ్చిన డబ్బులు వృద్ధి అవుతాయి. వాటి జోలికి వెళ్తే బాగా దెబ్బతింటారు. పరువుకి ప్రతిష్టకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎటువంటి కష్టాన్ని అయినా సరే ఎదుర్కోగలుగుతారు. మీలో మీకే కాస్త ప్రశాంతంగా ఉండాలిరా బాబు, ఎదవ సమస్యలను వదలగొట్టుకోవాలిరా బాబు అనేటటువంటి ఒక ప్రశాంతమైనటువంటి ఆలోచనలు వస్తాయి. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ నెలలో వ్యామోహాలు, ఖర్చులు, ధన నష్టము, ప్రేమించిన వాళ్ళ కోసం, కుటుంబ సభ్యుల కోసం విపరీతంగా ఖర్చులు అయిపోవడాలు, వేస్టేజ్ ఖర్చులు, దుబారా ఖర్చులు ఎక్కువైపోతుంటాయి. అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. వృత్తి ఉద్యోగ వ్యవహారాల పట్ల అనుకూలత ఉంది. మీ సామర్థ్యాన్ని, మీ టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు. వివాహం కాని స్త్రీ పురుషులు వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎటువంటి సమస్యనైనా సరే పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోగలుగుతారు. విలువైనటువంటి బహుమతులు, ఆభరణాలు లేదా వాహనాలు పొందగలుగుతారు. విడిపోయిన వ్యక్తులు, భార్యాభర్తలు, ప్రేమికులు కలుస్తారు. అలాగే విడిపోయి చెడిపోయిన వస్తువులు, వాహనాలు రిపేర్లు చేయించుకోగలుగుతారు. ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి.
కొంతమందికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆర్థిక సహాయం చేయవలసి వస్తుంది. అలాంటి విషయాల్లో సరిగ్గా చెక్స్ బుక్స్ తీసుకోవడమా, సంతకాలు పెట్టించుకోవడమా చాలా జాగ్రత్తగా చేసుకునే మాత్రమే డబ్బులు ఇవ్వాలి మీకు. రాజకీయ నాయకులకి పదవి అధికార యోగ్యతలు ఉన్నాయి. అలాగే విద్యార్థి విద్యార్థులకి సాంకేతిక విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది. తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకోగలుగుతారు. కాలేజీలో అధ్యాపకులతోటి బాగా ఇన్వాల్వ్ అవ్వగలుగుతారు. మీ డౌట్స్ క్లారిఫై చేసుకోగలుగుతారు. పరీక్ష ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ స్థాయి పెరుగుతుంది, మీ హోదా పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి, టెన్షన్లు పెరుగుతాయి. కానీ ఎదుగుదల ఉంది, ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. కొంతమందికి ఉద్యోగపరంగా బాగా ఒత్తిడి, ఉద్యోగాలు పోయే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళు జాతకాలు చూపించుకోవాలి. ఇక విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి అనుకూలంగానే కనపడుతోంది. మధ్యవర్తుల ద్వారా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాంటి లంచాలు విపరీతంగా ఖర్చు పెట్టకండి. అలాగే ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఇంటర్వ్యూలో విజయాలు ఉన్నాయి. నూతన ఉద్యోగాలు లభిస్తాయి. పర్మనెంట్ కాని వారికి అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి ఆభరణ యోగ్యత, ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారము, పిల్లల యొక్క బాధ్యత, ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల యొక్క బాధ్యత, అందం పట్ల ఆసక్తి అన్నీ పెరుగుతాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి. వ్యాపార లావాదేవీలు సజాగా సజాగా సజావుగానే సాగుతాయి. అలాగే హోల్సేల్ వ్యాపారస్తులకి, రిటైల్ వ్యాపారస్తులకు కూడా ఆశించిన మేర ధనప్రాప్తి కనపడుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు మాత్రం తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బులైతే రొటేషన్ అవుతాయి, మొండి బకాయిలు వసూలు అవుతాయి. మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.